తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. రోజు కొన్ని కీలక నియోజకవర్గాల గురించి మాట్లాడుకుంటున్నాం. అక్కడ అభ్యర్థులు ఎవరు, గెలుపోటములు ఎలా ఉంటాయి అనేది మాట్లాడుకుంటున్నాం. ఇవాళ ఉమ్మడి జిల్లాలో వెంకటగిరి నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి నియోజకవర్గం ఒక కీలక నియోజకవర్గం. ఎందుకు కీలక నియోజకవర్గం అంటే, పోయినసారి వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆనం రామనారాయణ రెడ్డి, సీనియర్ నాయకులు, మాజీ మంత్రి. ఈయన ఈసారి టీడీపీ నుంచి, అంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అనురాధకి అనుకూలంగా ఓటు వేసినందుకు, వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేసినందుకని వైసీపీ పార్టీ సస్పెండ్ చేసింది. స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ఎమ్మెల్యేగా అనర్హత వేటు వేశారు మొన్న ఈ మధ్యనే. సో ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఉన్నారు. టీడీపీ తరఫున వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతా ఉన్నారు. సో ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీ తరఫున ఆనం రామనారాయణ రెడ్డి గారిని సస్పెండ్ చేసిన రోజే నేదురుమల్లి రామకుమార్, అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కుమారుణ్ణి ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది వెంకటగిరి నియోజకవర్గానికి వైసీపీ తరఫున. అయితే ఆయన జనంలో పెద్దగా కలవడు, క్యాడర్లో పెద్దగా కలవడు. ఆయన పెడితే వెంకటగిరిలో ఆనంను తట్టుకోవడం కష్టం అనే పేరుతోటి ఇప్పుడు రవిచంద్రారెడ్డి వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి, పార్టీకి గట్టి వాయిసు, గట్టి గొంతు, అలాంటి రవిచంద్రారెడ్డిని తీసుకొచ్చి వెంకటగిరిలో క్యాండిడేట్గా పెట్టబోతున్నారట. ఒకవేళ ఆనం వర్సెస్ రవిచంద్రారెడ్డి పోటీ పడితే ఎవరికి గెలిచే అవకాశం ఉందో చూద్దాం. ఒకసారి ఆనం గారి పరిస్థితికి వస్తే, ఆనం రామనారాయణ రెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్, ఆనం బ్రదర్స్ అంటారు. వాళ్ళు చాలా సీనియర్లు నెల్లూరు జిల్లాలో రాజకీయంగా. మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు వైఎస్ఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. రోశయ్య గారి క్యాబినెట్లో, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఆయన సొంతం. జిల్లా రాజకీయాల్లో చాలా సీనియర్ నాయకుడు ఆయన. అది కాక కాకపోతే మైనస్ ఏంటంటే ఈ వెంకటగిరి నియోజకవర్గానికి ఈయన కొత్త. గతంలో ఈయన ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండేవారు. మధ్యలో ఇప్పుడు లేదు, అప్పట్లో ఉన్నటువంటి నియోజకవర్గం రాపూర్ నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తుండేవాళ్ళు. సో డీలిమిటేషన్ తర్వాత రాపూర్ నియోజకవర్గం లేకుండా పోయింది. సరే, ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున గెలవటం జరిగింది. ఆయన ఫస్ట్ టైం ఈ నియోజకవర్గం నుంచి వెంకటగిరి నుంచి గెలవటం. అయితే ఆయన అంతకుముందు రెండు వేల పద్నాలుగులో టీడీపీ సీటు కూరుగొండ్ల రామకృష్ణ అని టీడీపీ ఎమ్మెల్యే ఉండేవారు. టీడీపీ గెలిచింది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచింది. సో టీడీపీ వైసీపీ పోటా పోటీగా ఉంటే ఈ నియోజకవర్గంలో ఎవరు చూసినా కొద్ది మెజార్టీతో గెలుస్తారు. ఈసారి కూడా వైసీపీ వర్సెస్ టీడీపీ చాలా గట్టి పోటీ ఉండే నియోజకవర్గంలో సరైన క్యాండిడేట్ కనుక లేకపోతే ఎవరు అయిపోయినా విజయం మారే అవకాశం ఉంటుంది. అందుకని ఎవరికి వాళ్ళు లెక్కలేసుకుంటా ఉన్నారు. ఆనం రామనారాయణని తట్టుకునే పరిస్థితిలో నేదురుమల్లి రామ్ కుమార్ లేడనే కారణం చేత రవిచంద్రారెడ్డిని తీసుకొచ్చి క్యాండిడేట్గా పెట్టబోతుంది వైసీపీ. మరి రవిచంద్రారెడ్డికి ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంటి చూసినప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన ఉన్నారు వైసీపీలో, జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నారు, పార్టీకి గట్టి వాయిస్. ఇతను కూడా కాంగ్రెస్ నేపథ్యం ఉన్న వ్యక్తి. కాకపోతే కాంగ్రెస్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అది నచ్చక కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, అది కూడా జగన్ గారి కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీలో చేరిన వ్యక్తి. వైసీపీ గట్టి వాయిసు, జగన్కి నమ్మిన బంటు, ఇది అతనికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. రెండోది, మొన్న మధ్యనే విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబడ్డ విజయసాయిరెడ్డికి శిష్యుడు.
అది కూడా ఇతనికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో విజయసాయిరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థులు బలంగా ఉంటే తన ఎంపీకి గెలవటం కూడా ఈజీ అని చెప్పేసి అనుకుంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో, అందులోనూ నెల్లూరు జిల్లా చాలా కీలకంగా భావించాల్సిన పరిస్థితి. గతంలో మొత్తం జిల్లాని క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీని విడిచిపోతున్న పరిస్థితి. వైసీపీ నుంచి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మొన్ననే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ ఎంపీ, వీళ్ళంతా వైసీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయిన పరిస్థితి. కాబట్టి నెల్లూరు జిల్లాలో రాజీనామాల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది వైసీపీ. ఇలాంటి టైంలో పార్టీకి లాయల్గా ఉండే వాళ్ళు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో పార్టీని వదిలిపోని వాళ్ళు కావాలి అని చెప్పేసి పార్టీకి లాయల్గా ఉండి కమిటెడ్గా ఉండే వాళ్ళని ప్రమోట్ చేస్తుంది. దాంట్లో భాగంగానే రవిచంద్రారెడ్డికి సీటు ప్రకటించబోతుంది వైసీపీ వెంకటగిరి నియోజకవర్గం నుంచి. ఇప్పుడు ఇక్కడ చాలా టైట్ ఫైట్ అయితే ఉండే అవకాశం ఉంది. వెంకటగిరి రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిచింది, కూరగొండ రామకృష్ణ. ఇప్పుడు ఆ కూరగొండ రామకృష్ణ ఆనం రామనాయుడికి సహకరిస్తారా? ఎందుకంటే అతను కూడా టికెట్ ఆశిస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి అతను మాజీ ఎమ్మెల్యే, టీడీపీ తరఫున మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు. అతను చెప్తుంది ఏంటంటే జగన్ వేవ్ రావడం వల్ల నేను ఓడిపోయాను, కానీ నేను బలమైన క్యాండిడేట్ని, నేనైతేనే వెంకటగిరిలో గెలుస్తానని ఆయన చెప్తా ఉన్నారు. నాకే టికెట్ కావాలని అడుగుతా ఉన్నారు. మరి ఆనంకి టికెట్ ఇస్తే ఆ రామకృష్ణ పార్టీకి సహకరిస్తారా, ఆనంకి సహకరిస్తారా, గెలిపించడానికి ప్రయత్నిస్తారా? లేదు అంటే వర్గ పోరుతో అసలుకే మోసం వచ్చి ఓడిపోయే పరిస్థితి ఉంటుంది అనేటువంటిది. ఇప్పుడు రవిచంద్ర రెడ్డికి ఆ ఇబ్బంది ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆనం ఆల్రెడీ పార్టీ వదిలేసిపోయాడు. నేదురుమల్లి రామ్ కుమార్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా అతనికి టికెట్ ఇవ్వనప్పుడు కూడా అతను పెద్దగా ప్రభావం చూపించే పరిస్థితిలో లేడు. కాబట్టి వైసీపీ క్యాడర్కి రవిచంద్ర రెడ్డి గట్టిగా కరెక్ట్ సరిపోతాడు. టీడీపీలోనే చిన్నపాటి గందరగోళం ఉంటే ఉండొచ్చు, రామకృష్ణ వర్సెస్ ఆనం, టికెట్ నాకు కావాలంటే నాకు కావాలంటే ఉండొచ్చు. ఎందుకంటే మరి ఆనం చేరే రోజే రామకృష్ణకు తెలుసు కదా అంటే ఆనం పార్టీ టీడీపీ పార్టీలో చేరే రోజు ఆయనకు ఆత్మకూరు నియోజకవర్గం ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఆత్మకూరు నియోజకవర్గానికి పోవడానికి ఆనం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విక్రమ్ ఎవరైతే ఉన్నారో ఆ గో మేకపాటి విక్రమ్, మా మేకపాటి విక్రమ్ రెడ్డికి అక్కడ సింపతి బాగుంది. రెండు, ఆత్మకూరు టీడీపీ శ్రేణులు ఆనంకు సహకరించే పరిస్థితి లేదు. కాబట్టి నేను ఆత్మకూరులో పోటీ చేయను, వెంకటగిరిలోనే పోటీ చేస్తానని చంద్రబాబు దగ్గర పంచాయతీ పెట్టారు. ఇప్పుడు ఆనం వర్సెస్ రామకృష్ణ నడుస్తుంది. ఆనంకి టికెట్ ఇవ్వచ్చని తెలుస్తుంది. మరి ఆ రామకృష్ణ ఆనంకు టికెట్ ఇస్తే మొదటి నుంచి పార్టీ కోసం లాయర్గా ఉండి పార్టీ కోసం పనిచేసిన రామకృష్ణ ఆనంకు సహకరిస్తాడా సహకరించడా? ఇక్కడే చిన్నపాటి గొడవ ఉంది. రవిచంద్ర రెడ్డి టికెట్ ఇస్తే రవిచంద్ర రెడ్డికి అక్కడ వైసీపీలో ఇబ్బ వేరే ఇబ్బంది లేవు, వర్గపోలేదు, ఉన్న ఆనం ఎట్టా పోయాడు. కాకపోతే నేదురుమల్లి రామ్ కుమారు ఆయన సర్దుబాటు అవుతాడు. కాబట్టి అక్కడ పెద్దగా వర్గపోరు ఉండకపోవచ్చు, ఈజీగా గెలుస్తానంటున్నది రవిచంద్ర రెడ్డి ఆలోచన. మరి చూడాలి, ఎందుకంటే నేను గతంలో చెప్పినట్టు ఇది ఎవరి కాన్స్టిట్యున్సీ ఫుల్ పెజ్డ్గా పలానోళ్ళే గెలుస్తారంటే అని లేదు. రెండు పార్టీలు చాలా బలంగా ఉంటాయి. కాకపోతే జనసేన ఓటు బ్యాంకు కలవటం అనేటువంటిది ఖచ్చితంగా టీడీపీకి అడ్వాంటేజ్ అవుతుంది.
కాకపోతే టీడీపీలో వర్గపోరు లేకపోతే టీడీపీకి అడ్వాంటేజ్ అవుతుంది, వర్గపోరు ఉంటే మాత్రం ఖచ్చితంగా అది వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది. నెల్లూరు జిల్లా ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి స్ట్రాంగెస్ట్ జిల్లా, పోయినసారి క్లీన్ స్వీప్ అయినటువంటి జిల్లా. కాకపోతే వైసీపీలో వర్గపోరు లుకలుకల కారణంగా ఈ నెల్లూరు జిల్లాలో వైసీపీ ఇబ్బందులు ఎదుర్కొంటుంది. మరి నాయకుల్లో వర్గపోరు అన్నంత మాత్రం జనం కూడా వర్గాలు అతీతంగా అంటే వర్గాలతో పాటే పార్టీలు మారుతారా లేదా అన్నట్టు కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనా రెండు పార్టీలు, వైసీపీలోనేమో జిల్లా వారీగా ఉన్నటువంటి వర్గపోరు, టీడీపీలోనేమో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వర్గపోరు, ఈ రెండు పార్టీలకి చిన్నపాటి వర్గపోరులు అయితే ఉన్నాయి. మరి చూడాలి ఎవరు గెలుస్తారు అనేటువంటిది. ఇది వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమాచారం.